హాయ్ అండి, ఈరోజు పండు మిరకాయ తొక్కండి. ఇది ఆల్రెడీ మనం చేసుకుని పెట్టుకున్నాం. దీంతో గోంగూర పచ్చడి చేసుకుందామండి. గోంగూరను చక్కగా కడిగి పెట్టుకున్నాను, ఇప్పుడు వేపుకుందాం. బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నా. ఈ గోంగూరని ఇందులో వేసుకుని వేపుకుందాం. ఫస్ట్ ఈ గోంగూరను ఒకసారి కలుపుకుందామండి. గుంటూరు స్టైల్ గోంగూర పచ్చడి. వేగిపోయిందండి గోంగూర. ఇది పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకుందాం. తాలింపుకండి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అండి, ఎండుమిరకాయ, కరివేపాకు, మనకు కావాల్సింది కొద్దిగా ఇంగువ కూడా అండి. ఇవన్నీ ఆయిల్ పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇందులో వేసుకుని తాలింపు వేసుకుందామండి. పండు మిరపకాయ తాలింపు వేగిపోతే చల్లారేలోపు మిక్సీ ఆడేసుకోవచ్చు. గోంగూర పండుమిరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. అన్నం అంతా దాంతోనే తినేయచ్చు. తాలింపు వేగిపోయిందండి. చల్లారేలోపు మిక్సీ ఆడేసుకుందాం. వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్నానండి 3. ఇందులోనే కొద్దిగా జీలకర్ర. పండు మిరకాయలో కూడా మనం వేసుకున్నాం కాబట్టి ఇందులో దీనికి సరిపడగా వేసుకుంటున్నాం. సాల్ట్ స్పూన్ వేసుకున్నా. ఈ పండు మిరకాయ తొక్కు ఉంది కదండి, అది వేసేసుకున్నాం. గోంగూర అండి చల్లారిపోయింది మనం వేపుకున్నది. ఇప్పుడు మిక్సీ ఆడేసుకున్నాం. మిక్సీ ఆడేసుకున్నానండి. ఇప్పుడు తాలింపులో వేసుకున్నాం. తాలింపులో ఈ పచ్చడి అంతా వేసుకుని కలుపుకున్నాం. ఒకసారి మిక్స్ చేసుకున్నామండి. ఈ పప్పులు అన్నీ కలిసి బాగుంటుంది. ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. Taste super. అయిపోయిందండి పండు మిరకాయ గోంగూర పచ్చడి. మనం పండు మిరకాయ తక్కువ చక్క అలా నిల్వ చేసుకుంటే ఇలా గోంగూర పచ్చడిలోనూ చక్కగా వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. టేస్టీగా ఉంటుంది నెయ్యి వేసుకుని తింటే. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన టేస్టీ టేస్టీ పండు మిరకాయ గోంగూర పచ్చడి రెడీ.